నిర్మల్లో పర్యటిస్తున్న congress అగ్రనేత రాహుల్ గాంధీ ఆ తర్వాత జోగులాంబ గద్వాల జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రవల్లి సమీపంలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో రాహుల్ పాల్గొంటారు. జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగే జనజాతర సభకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
జోగులాంబ గద్వాల్ జిల్లాలో నేడు రాహుల్ గాంధీ పర్యటించనున్నారు. రాహుల్ గాంధీ పర్యటనకు జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూరు నియోజకవర్గంలో ఎర్రవల్లి సమీపంలో ఏర్పాటు చేసినటువంటి జనజాతర సభకు పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయి. మనం ప్రస్తుతానికి చూస్తున్నాము జనజాతర సభ వేదిక దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ ఏదైతే జనజాతర సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తయ్యాయి. సాయంత్రం ఐదు గంటలకు రాహుల్ గాంధీ నేరుగా హైదరాబాద్ నుంచి ఇక్కడికి జనజాతర సభకు చేరుకుంటారు. ఇక్కడ ఈ అలంపూరు గద్వాల్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈ ఏదైతే జన సమీకరణ చేసి పెద్ద ఎత్తున కూడా ఈ సభను సక్సెస్ చేసే విధంగా congress శ్రేణులు కసరత్తు చేస్తున్నారని కూడా చెప్పవచ్చు. అయితే ఇక్కడ నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి congress పార్టీ అభ్యర్థిగా మల్లు రవి పోటీలో ఉన్నారు. మల్లు రవికి సంబంధించి ఎన్నికల ప్రచారాన్ని ఇక్కడ చేయనున్నారు. ఇక్కడ నుంచి మల్లు రవిని ఆశీర్వదించాల్సిందిగా కోరనున్నారు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్రానికి చెందినటువంటి కీలక నేతలంతా కూడా ఈ జనజాతర సభలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనూ రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలోనూ భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేస్తూ ఇటు మహబూబ్నగర్, నాగర్ కర్నూలు రెండు సెగ్మెంట్లకు సంబంధించినటువంటి congress అభ్యర్థులను గెలిపించాల్సిందిగా ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. అందులో భాగంగానే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలోనూ ఈరోజు రాహుల్ గాంధీ పర్యటించడంతో పాటు ఇటు నడిగడ్డగా ముద్రపడినటువంటి ఈ ప్రాంతంలోనూ ఇటు అలంపూరు, గద్వాల నియోజకవర్గాల్లోనూ పూర్తి స్థాయిలోనూ ఈ రెండు నియోజకవర్గాల్లో మాత్రమే ఉమ్మడి జిల్లాలో congress పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు లేకపోవడంతోనూ పార్టీని ఇక్కడ మరింత బలోపేతం చేసే విధంగా ఇక్కడ బహిరంగ సభలను పెట్టి ఇక్కడ congress పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ఇక్కడ ఖచ్చితంగా congress పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా ఇక్కడ నుంచి రాహుల్ గాంధీ ప్రసంగించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే ఓవైపు ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ పైన పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తూ పెద్ద ఎత్తున కూడా సవాళ్లకు ప్రతి సవాళ్లతో కూడినటువంటి ఈ విమర్శలను వేదికలపై ఇక్కడ నుంచి పాల్పంచుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికీ జిల్లాలో చూసినట్టయితే దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడము ఈ రెండు పార్లమెంటు సెగ్మెంట్లను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది congress. ఎందుకంటే సీఎం సొంత జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే congress శ్రేణులు కసరత్తు చేస్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగేటటువంటి జనజాతర సభకు మాత్రం దాదాపు అరవై డెబ్బై వేల మంది ఈ రెండు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసే విధంగా కసరత్తు చేస్తున్నారు. పూర్తి స్థాయి బందోబస్తును కూడా ఏర్పాటు చేసిండ్రు. ఇది నలభై నాలుగవ జాతీయ రహదారికి పక్కలే ఉండడంతో ట్రాఫిక్ సమస్యలు కూడా పెద్ద ఎత్తున తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేసి కూడా ఈ సభకు వచ్చేటటువంటి పబ్లిక్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం జరిగే సభ కోసము పెద్ద ఎత్తున కూడా ఉమ్మడి పాలమూరు ప్రజానీకం అంతా కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తుంది. అయితే ఏ విధమైనటువంటి హామీలు ఇస్తారో అదేవిధంగా ఈ సభలో ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలపైన రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ లక్ష్మణ్తో రాఘవేంద్ర, ten TV, Mahabubnagar.